Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా pala pongadalu సాఫ్ట్గా ఎలా చేయాలో చూద్దామండి. తడి బియ్య పిండితో కాకుండా పొడి బియ్య పిండితోనే సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా pongadalu పొరలు పొరలుగా వస్తాయి. ఈ టేస్టీ సింపుల్ sweetని ఎలా చేయాలో చూసేద్దాం రండి. అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల పాలను తీసుకోవాలి. నేను పచ్చి పాలనే తీసుకున్నానండి, కాచి చల్లార్చిన పాలనైనా తీసుకోవచ్చు. దీనిలోకి ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లాన్ని పాలలో కరిగించిన తర్వాత దానిలో ఇసుక ఏమైనా ఉంటుంది కాబట్టి ఒక స్ట్రైనర్తో ఈ పాలను స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న పాలల్లోకి ఒకటిన్నర కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూస్ చేయొచ్చండి. మనం బైండింగ్ కోసం మాత్రమే మైదా పిండిని యూస్ చేస్తున్నాం. ఈ పిండిని చక్కగా సాఫ్ట్గా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక సిక్స్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, సిక్స్ అవర్స్కి మనకి పిండి అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. మనం పొడి పిండి యూస్ చేసాం కాబట్టి ఇలా చేయాలండి. తడిపిండి అయితే డైరెక్ట్గా కలిపిన వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక పావు స్పూన్ ఇలాచీ పొడి, కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక మూడు స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వులు కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఈ నువ్వుల వలన మనకి pala pongadalu క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని ఒక గుంత గరిటతో చక్కగా ఈ విధంగా పొంగడాల్లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గరిటె సహాయంతో ఆయిల్ని ఆ పొంగడం పైన వేస్తూ ఉంటే మనకి పొంగడం అనేది పైకి బాగా పొంగుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకొని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అంతే అండి. ఇదే విధంగా మిగిలినవి కూడా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే pala pongadalu రెడీ. sweet అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం పాలు బెల్లంతో చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే పిండి కన్సిస్టెన్సీ మనం పల్చగా చేస్తే అవి పల్చగా వస్తాయండి. మనం కొంచెం తిక్కుగా చేసాం కాబట్టి ఈ విధంగా పొంగుతూ వచ్చాయి. ఇలా వచ్చినా సరే చూసారు కదా, లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.